అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం అట్లతద్దినోము కథ, అలాగే ఉద్యాపన ఏ విధంగా చేయాలి అన్న దాని గురించి తెలుసుకుందాం. ఇది ఆశ్వయుజ బహుళ తదియనాడు నోచుకునే నోము. పూర్వకాలంలో ఒకానొక రాజకుమార్తె తన చెలికత్తలతో పాటు తాను కూడా అట్లతద్ది నోమును నోచుకున్నది. నోము నియమానుసారం చంద్రోదయం వరకు ఉపవాసం ఉండి తరువాత భోజనం చెయ్యాలి. ఉపవాసంతో ఉన్న రాకుమార్తె సొమ్మసిల్లి పడిపోయింది. ఆమె తోబుట్టువులు ఆలోచన చేసి చెట్టుకి ఒక అద్దాన్ని కట్టి దానికి ఎదురుగా మంటని పెట్టారు. చంద్రుడు వచ్చాడు అని కేకలు పెట్టి చెల్లెలికి అద్దంలో కనబడే మంటని చూపించారు. నిజమనుకుని ఆమె భోజనం చేసింది. కొంతకాలానికి ఆ కన్యకు యుక్త వయస్సు వచ్చింది. ఆమెకు వరుని కొరకు దేశదేశాలు గాలించారు. ఎక్కడ ప్రయత్నించినా, ఎంతగా ప్రయత్నించినా ఆమెకు ముసలివారే లభిస్తున్నందువల్ల వారు విసిగిపోయి తెగించి ముసలివానికే ఇచ్చి ఆమెకు వివాహం చేయడానికి నిశ్చయించారు. రాజకన్య అందులకు అంగీకరించలేదు. వారి బలవంతానికి తలవంచక ఆమె ఒకనాటి అర్ధరాత్రి కోట విడిచి అడవికి వెళ్ళిపోయింది. అమ్మవారి గుడి ముందు మర్రి చెట్టు క్రింద కూర్చుని అమ్మవారిని తలుచుకుంటూ పరిపరి విధాలుగా దుఃఖించసాగింది. పార్వతీ పరమేశ్వరులు కరుణించి సాక్షాత్కరించి ఎందుకిలా అడవిలో ఒంటరివై దుఃఖిస్తున్నావు అని అడిగారు. అందుకామె వారికి తన పరిస్థితిని వివరించింది. అందుకు పార్వతీ పరమేశ్వరులు, అమ్మా, నీవు గతంలో అట్లతద్ది నోము నోచి చంద్ర దర్శనము చేయకనే భుజించి వ్రత నియమాన్ని ఉల్లంఘించావు. అందువల్లే నీకీ దుస్థితి కలిగింది. నువ్వు స్వస్థానానికి వెళ్ళి మరీ తిరిగి ఆ నోము నోచుకుని చంద్రోదయం వరకు ఉపవాసం ఉండి చంద్ర దర్శనం చేసుకుని తరువాత భోజనం చేయవలసినది అని హితవు చెప్పి అదృశ్యమయ్యారు. పార్వతీ పరమేశ్వరులు చెప్పిన ప్రకారం రాజకన్య ఆశ్వయుజ బహుళ తదియనాడు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి నోము నోచుకుని సంధ్యా సమయంలో చంద్ర దర్శనం చేసుకున్నది. ఆ నోము ఫలితముగా ఆమెకి చక్కని వరుడు లభించాడు. ఇక ఉద్యాపన. ఆశ్వయుజ బహుళ తదియ అట్ల తద్ది. ఈ అట్ల తదియ నోము నోచుకుని పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకోవాలి. గౌరీదేవికి పది అట్లు నైవేద్యం పెట్టాలి. పది అట్లు తోరము ముత్తైదువుకి వాయనమియ్యాలి.
ఈ విధంగా పది సంవత్సరాలు చేయాలి. ఆ తరువాత నల్లపూసల కోవ, లక్కజోడు, పదేసి అట్లు, దక్షిణా తాంబూలాలతో పది మంది ముత్తైదువులకి వాయనం ఇవ్వాలి.